స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డ్రగ్స్ విషయంపై కొంతమంది సినిమా యాక్టర్స్ను నోటీసులు వెళ్ళిన సంగతి మనకు తెలిసిందే. అయితే ముందుగా సిట్ అధికారులు ముందు డైరెక్టర్ పూరిని విచారణలో కూర్చోబెట్టగా సబ్ అగర్వాల్ పూరిని వరుస ప్రశ్నల వర్షం కురిపించడం స్టార్ట్ చేశారు. మొదట మీరు డ్రగ్స్ ఎందుకు అలవాటు చేసుకోవాల్సి వచ్చింది అని సిట్ వారు అడిగిన ప్రశ్నకు పూరి కంగుతిన్న సమాధానం చెప్పారు. అదేంటంటే పూరికి అసలు డ్రగ్స్ అలవాటే లేదని సమాధానం ఇచ్చారు. ఎప్పుడో ఎక్కడో ఈవెంట్లో జరిగినప్పుడు కెల్విన్ని అనుకోకుండా కలిశాను తప్ప మరి ఎలాంటి సంబంధం లేదని పూరి చెప్తున్నారు. సిట్ వారు ఎలాంటి క్వశ్చన్లు అడిగినా వాటికి నిదానంగా ఎలాంటి తడబాటు లేకున్నా చాలా హుందాగా సమాధానం చెప్పుకొచ్చారు పూరి. దీన్ని బట్టి చూస్తే పూరి పక్కా ప్లానింగ్తో వచ్చినట్టు మనకు అర్థమవుతోంది. అసలు సిట్ అధికారులు అడిగిన ప్రశ్నలేంటో ఓసారి చూద్దాం. డ్రగ్స్ మీరు ఎన్ని రోజులుగా వాడుతున్నారు అని మొదటి ప్రశ్న అడగగా, రెండవ ప్రశ్న కెల్విన్ కంటే ముందు మీకు ఎవరు డ్రగ్స్ అందించేవారు? తర్వాత రోజుకు ఎంత మోతాదులో డ్రగ్స్ మీరు తీసుకుంటారు? నెలకి కేవలం డ్రగ్స్ కోసం ఖర్చు పెట్టే మొత్తం ఖర్చు ఎంత? నైజీరియన్ సిఫాన్తో మీకు లింక్ ఏంటి? మీరు డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నారా లేకపోతే ఫ్రెండ్లీగా అందరికీ ఇస్తున్నారా? మొహమ్మద్ ఖాన్, సుబ్బరాజు, చార్మీలకు మీ నుండి డ్రగ్స్ వెళ్తున్న మాట నిజమేనా? మీ నుంచి ఇంకా ఎవరెవరికి డ్రగ్స్ వెళ్తున్నాయి? రవితేజ భరత్లకు డ్రగ్స్ ఇస్తున్న ఫోటోకు మీ సమాధానం ఏంటి? మీరు క్వక్వెన్ వాడుతున్న సంగతి నిజమేనా? ఈ ప్రశ్నలు ఒకవైపు ఇలా ఉంటే మరోవైపు మాత్రం పూరి జగన్నాథ్తో వచ్చిన మనుషులకు ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాటు చేయడం ఇక్కడ విశేషంగా కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.